ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల ఇరవై రెండవ భాగం భార్గవోపాఖ్యానంలోని సంకేతార్థాలని చెప్పడం కొనసాగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. నిన్న ఏం చెప్పారు మనకి? ఎవరిది నిజమైన చూపో చెప్పారు. దాన్ని ఒక్కరవా వివరిస్తున్నారు ఇక్కడ ఈ ఎపిసోడ్లో. ఏమంటున్నారు స్వామి? నేను లేను, చూచేది లేదు, ఆ రెండిట్లో ఉన్నది బ్రహ్మమే. నేను ఇక్కడ నేను లేను, ఆ దృశ్యము లేదు, ద్రష్ట లేదు, దృశ్యము లేదు. ఆ రెండిట్లో ఉన్నది ఇక్కడ బ్రహ్మమే, అది బ్రహ్మమే. అదే కదా శివశక్తి ఐకం అని నిన్న చెప్పుకున్నాం. కాబట్టి ఆ రెండిట్లో ఉన్నది బ్రహ్మమే. ఈ దృష్టికి బదులు ఉన్నది బ్రహ్మమే, ఆ దృశ్యానికి బదులు ఉన్నది బ్రహ్మమే. ఇక్కడ ద్రష్ట దృశ్యం అని రెండు కొసలు తీసేస్తే ఇక ఆ దృష్టి ఎలా ఉంటుందో అది నిజమైనటువంటి దృష్టి అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. దీనికి ఒక ఉపమానం కూడా చెప్తున్నారు. ఎంత చక్కని ఉపమానాలు చెప్తారో ఆయన. ఏం చెప్తున్నారంటే, హఠాత్తుగా నిద్ర లేచామనుకో మనం ఉదయాన్నే, ఎవరో ఒకటి టైం అయిపోతుంది లే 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 అని ఎవరన్నా తట్టి లేపారనుకోండి, ఉన్నట్టుండి ఉలిక్కిపడి హఠాత్తుగా నిద్ర లేచామనుకోండి, లేచినప్పుడు ఎలా ఉంటుంది? ఒక్కసారి మొత్తం అయోమయంగా నిర్ ఏం అర్థం కాదు, ఎక్కడున్నామో తెలియదు, నిర్ అసలు ఏ ఏ టైమో తెలియదు, ఏమిటో తెలియదు, అంతా కూడాను నిర్వికల్పంగా అయోమయంగా కనిపిస్తుంది. ఇది ఫలానా ఇది ఫలానా అనే దృష్టి మనకప్పుడు ఉండదనమాట. అటువంటి చూపు, ఫలానా అని గుర్తింపు ఉండనటువంటి, ఇది ఫలానా అది ఫలానా అనే గుర్తింపు లేనటువంటి ఆ చూపు ఉందే, అలాంటి చూపునే ప్రతి క్షణం చూడాలి అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. నిద్రలేచి కళ్ళు నులుముకుంటూ చూసినప్పుడు ఎందో అయోమయంగా మనకు కనపడుతుంది కదా, ఏది కావాలని కానీ ఏది వద్దు అని కానీ వికల్పాలు ఏమీ ఉండవు అక్కడ అనమాట. కొంతసేపు తర్వాత మళ్ళీ ఆలోచనలు మొదలవుతాయి, అది అది మా సహజమైన విషయమే. అలాగా నిద్ర లేస్తూనే ప్రథమ క్షణంలో నువ్వు ప్రపంచాన్ని ఎలా నిర్వికల్పంగా చూస్తావో అలాగే అనుక్షణం ప్రపంచాన్ని నిర్వికల్ప దృష్టితో చూస్తే నువ్వు ధన్యుడివి అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి.
<laughs> చాలా అద్భుతంగా ఉంది ఈ ఉపమానం. ఇంకా చెప్తున్నారు, అబ్బాయి నీ మనస్సుకు నీవే సమాధానం చెప్పుకో, వేరొకరెవరో వచ్చి నీ మనసుకు సమాధానం చెప్పరు. ఎవరు ప్రశ్నిస్తున్నారో వాడే జవాబు చెప్పుకోవాలి. ప్రశ్నించేది ఎవరు? నీ మనస్సు. జవాబు చెప్పేటువంటి మనసుతో ఆ ప్రశ్నించే మనసుకు జవాబు చెప్పుకో. నీ మనసులో ఒక చేట ఒక చోటేమో సందేహం, మరొక చేట మరొక చోట దాని పరిష్కారం. ఒక చోట సందేహము సమస్య ఏర్పడితే దాన్ని మన ఆ మనసులోని మరొక మరొక మనసుతో దాన్ని పరిష్కారం చేసుకో అంటాడు. ఏ మనసులో సందేహం ఏర్పడుతుంది? సవికల్పమైనటువంటి మనసులో సందేహం ఏర్పడుతుంది. దానికి సమాధానం ఇచ్చే మనసు ఏదంటే నిర్వికల్పమైనటువంటి మనసు. మనసు సవికల్పంగానూ ఉంటుంది, నిర్వికల్ప. సవికల్పం అంటే ఆలోచనలతో వృత్తులతో ఉండడం, నిర్వికల్పం అంటే అవి లేకుండా ఉండడం అన్నమాట. కాబట్టి సవికల్పమైనటువంటి మనసుకు నిర్వికల్పమైనటువంటి మనసుతో సమాధానం ఇచ్చుకో అంటున్నాడు. కాబట్టి <laughs> ఇక్కడ భలే విచిత్రమైనటువంటి ఒక మహర్షి చాలా విచిత్రమైనటువంటి ఉపమానం చెప్తున్నాడు. ఏం ఏమంటాడు ఇక్కడ? చేతిని చేతితో నలిపి, పళ్ళను పళ్ళతో పటపటా కొరికి, అవయవాలను అవయవాలతో ఆక్రమించి ఎలాగైనా సరే ఎలాగైనా సరే ఇంద్రియాలనే శత్రువులను జయించాలి అంటాడు. పళ్ళను పళ్ళతో కొరకాలంట, చేతిని చేతితో నులమాలట, శరీరాన్ని అవయవాలను అవయవాలతో మర్దన చేసి ఎలాగైనా సరే, అంటే ఎట్లయినా సరే ఏ విధంగానైనా సరే ఆ ఇంద్రియాలను నువ్వు జయించాలి అంటున్నాడు. అంటే ఒక చేతికి ఈ చేతి మీద ఏదన్నా ఒక పురుగు పాకింది అనుకోండి, గొంగళి పురుగు జిలబుట్టింది, ఏ చేత్తో చేయాలా? ఈ చేత్తో బాగా రుద్దుకోవాలన్నమాట. అలాగే <laughs> అలాగే పళ్ళు పై పై పళ్ళు ఏదైనా కారణంతో జలపుట్టాయనుకోండి, కింద పళ్ళతో పై పళ్ళను కొరకండి, పై పళ్ళతో కింద పళ్ళను కొరకండి. మీ శరీరానికి ఏదన్నా ఇదైతే శరీరం వేసి బాగా రుద్దండి అంటున్నాడు ఇక్కడ vasishta మహర్షి. ఏమన్నా చెయ్యి అంటే మీరు ఎలాగైనా అంతే చాలా పట్టుదలగా గట్టిగా దాని ప్రయత్నంతో ఇంద్రియాలని జయించాలి అంటున్నాడు ఇక్కడ అనమాట. ఈ భూతలం మీద ఎవరు కూడాను ఎవరైనా భాగ్యవంతులు అని నువ్వు ఎవరన్నా అడిగావనుకో Rama, నేనేం చెప్తానో తెలుసా? ఇంద్రియాలను జయించిన వాడే. ఇంద్రియాలను జయించిన వాడు ఎవడైతే ఉంటాడో వాడే నిజమైనటువంటి భాగ్యవంతుడు.
ఈ సంసార యాత్రలో అతి గొప్ప వ్యాధి ఏంటో తెలుసా? ఈ యొక్క ఇంద్రియాలని లోబర్చుకోలేకపోవడం, మనస్సుని స్వాధీనం చేసుకోలేకపోవడం. కాబట్టి ఈ వ్యాధికి మందేంటి అంటే ఆ మనస్సుని స్వాధీనం చేసుకోవడం. మనసుని ఎప్పుడైతే స్వాధీనం చేసుకుంటావో ఇంద్రియాలు ఆటోమేటిక్గా నీ కంట్రోల్లోకి వస్తాయి. ఇంతకంటే మరో మార్గం లేనే లేదు అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఇంకా చెప్తున్నాడు ఆయన, ఈ మనసు ఒక గాఢాంధకారమైనటువంటి మనసులో అంటే భయంకరమైనటువంటి చీకటి మనసు, గుయ్యారం అన్నమాట, చీకటి గది ఈ మనస్సు. ఆ చీకటిలో భయంకరమైనటువంటి బేతాళాలు తిరుగుతూ ఉంటాయి. ఏంటా బేతాళాలు, దెయ్యాలు, భూతాలు అంటే అవి మన వాసనలేనట. మనస్సేమో చీకటి, ఏం చేతనంటే దాంట్లో వెలుగు లేదు కాబట్టి ఆ ఆ చీకటిలో తిరిగేటువంటి దయ్యాలు భూతాలు ఏవంటే వాసనలు అన్నమాట. కాబట్టి ఆ వాసనలు ఏం చేయాలి? ఒక కత్తితో అలాగే చిన్నాభిన్నం చెయ్యి అంటున్నాడు వశిష్ఠుడు. చిన్న కత్తి తీసుకొని స్వైర విహారం చెయ్యి వాసనల మీద. ఏంటా ఖడ్గం, ఆ కత్తి? ఏ కత్తితో ఆ వాసనలు చిన్నాభిన్నం చేయాలంటే ఏకతత్వ దృఢ అభ్యాసం అట. ఏకతత్వ దృఢ అభ్యాసం అంటే ఒకే ఒక తత్వాన్ని దర్శిస్తూ ఉండడం కంటిన్యూస్గా. సజాతీయమైనటువంటి ఆత్మ చైతన్య స్ఫూర్తి ఎప్పుడు కలుగుతూ ఉండాలి. ఆత్మ చైతన్య స్ఫూర్తి అంటే ఆత్మస్వరూపాన్ని గురించినటువంటి ఆ వృత్తి ఒకటే వృత్తి అలాగా సాగుతూ ఉండాలన్నమాట. ఆ యొక్క ఎరుకలో ఆ సెల్ఫ్ అవేర్నెస్ అనేటువంటి ఆ ఖడ్గంతో నువ్వు ఆ భేతాళాలన్నింటినీ ఛేదించు, ఆ వాసనలన్నింటినీ సమూలంగా నాశనం చేయి. అంతవరకు ఆ వాసనలు నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటాయి అంటూ ఇంకొక ఒక మంచి ఉపమానం చెప్తున్నాడు. అంటే మనసు అనేది ఒక రత్నమయ్యా. ఈ రత్నము చేయి జారింది, ఎందుకో ఒక బురద గుంటలో పడిపోయింది, చుట్టూ బురద అంటేసింది. ఇప్పుడు దాన్ని అలాగా ఆ రత్నాన్ని అలా వదిలేస్తావా? బురద గుంటలో వదలవు కదా. ఏం చేస్తావు? ఎవరో మనిషిని పెట్టో, నువ్వే దిగో, ఏదో చాలా అష్ట కష్టాలు పడి ఆ మనిషిని ఆ మణిని నువ్వు చేజిక్కించుకుంటావు. ఆ చేజిక్కించుకున్న మణి చుట్టూత బురద అంటుందయ్యా. ఆ బురదని ఏం చేయాలి? కడగాలి. కడుగు మరి. దేంతో కడుగుతావంటే వివేకం అనేటువంటి జలంతో కడుగయ్యా. వివేకం జలంతో కలిగినప్పుడు అప్పుడు నువ్వు దాన్ని తీసుకెళ్ళి దగ్గర పెట్టుకో, అది నీకు హృదయానికి అలంకారం అవుతుంది. కాబట్టి ఆ వివేకం అనేటువంటి ఆ జలంతో ఆ మనసుకు పట్టిన మలి మలి మురికినంత అరిషడ్వర్గాలు, నామరూపాలు, వృత్తులు, వాసనలు, వీటన్నిటిని ఆ వాసన అన్నిటిని కడిగి పారేయి, శుభ్రం చేయి.
శుభప్రదాలైనటువంటి సత్కర్మలను నువ్వు ఆచరింపజేస్తూ ఉంటే ఈ మలిన వాసనలని, శుభవాసనలు మలిన వాసనల్ని సులభంగా కడిగివేస్తాయ్యా Rama అంటున్నాడు vasishta మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.